సరే, పొలిటికల్గా కొన్ని పాయింట్స్ చూద్దాం మనము. రాజా హరిసింగ్ అధీనంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ మ్యాప్ ఇది. ఆయన మనకు అది హస్తగతం చేశారు. అన్ఫార్చునేట్లీ చిత్రాల్ అన్నటువంటి ప్రాంతం నెహ్రూ గారు దాన్ని పాకిస్తాన్కి వదిలేశారు. అది మన చేతి నుంచి జారిపోయింది. ఇది ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అక్సెషన్. రాజా హరిసింగ్ సంతకం పెట్టి భారతదేశానికి కాశ్మీర్ని విలీనం చేసినటువంటి ఇన్స్ట్రుమెంట్ ఇది. దీంట్లో మనం చూడవచ్చు, ఆయన రాశారు శ్రీమాన్ ఇందర్ చంద్ర రాజ మహేంద్ర అంటూ ఆయన టైటిల్స్ అన్నీ ఇక్కడ ఆయన పేర్కొన్నారు. దీంట్లో టిబెట్ ఇత్యాది దేశాధిపతి అని కూడా రాశారు ఆయన. టిబెట్ కూడా నేనే దానికి రాజుని అని చెప్పి ఆయన రాసుకున్నారు అక్కడ. కానీ మన భారతీయ ప్రభుత్వాలు మాత్రం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ ప్రాంతాలన్నీ కూడా మనం కోల్పోయాం. సరే, ఇది ఆయన సంతకం పెట్టింది. ఆయన మనకు వదిలేసిన తర్వాత భారత ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిన మ్యాప్ ఇది. దురదృష్టవశాత్తు ఇప్పుడు మన దగ్గర ఉన్నది 60% మాత్రమే మన చేతిలో ఉన్నది. 30% పాకిస్తాన్ కబ్జాలోకి వెళ్ళిపోయింది, 10% చైనా కబ్జాలో ఉన్నది. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు షక్స్గమ్ వ్యాలీ అన్నటువంటి ప్రాంతం పాకిస్తాన్ చైనాకి 1963లో దానం చేశారు. కాబట్టి ఇంత కోల్పోయాం మనం. ఇవన్నీ కూడాను మన భారత భూభాగమే ఇదంతా. అమిత్ షా గారు మన హోంమంత్రి పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, ఇవి తీసుకోవడానికి ప్రాణాలు అర్పిస్తాము, రక్తం ఇవ్వడానికైనా సిద్ధమని చెప్పిన దానికి కారణం మీద అర్థం చేసుకోవాలి. భౌగోళికంగా మనం ఎటువంటి ప్రాంతాలకు వెళ్తున్నాం అన్న దీని మీద చెప్తున్నాను నేను. తర్వాత 370 అధికరణ సవరణ జరిగిన తర్వాత మన భారత ప్రభుత్వం రిలీజ్ చేసిన అఫీషియల్ మ్యాప్ అంటే లదాఖ్ ఎంత పెద్దదో చూడవచ్చు. గిల్గిట్ బాల్టిస్తాన్ కూడా లదాఖ్లో కలుపుకున్నారు. కాశ్మీర్ అనేది, జమ్మూ కాశ్మీర్ అనేది చిన్న ప్రాంతం. కాశ్మీర్లో కూడా జమ్మూకి కాశ్మీర్కి తేడా తెలియదు మనం చాలామందికి. వైష్ణవదేవికి వెళ్ళొచ్చి మేము కాశ్మీర్కి వెళ్ళొచ్చామంటారు. వైష్ణవదేవి జమ్మూలో ఉన్నది. కాశ్మీర్లో ఉన్నటువంటి క్షేత్రాలు ఏంటో మనకు చాలామందికి తెలియదు. సరే, మనం గ్రూప్లో పెట్టాం కాబట్టి కొంత మనకు అవగాహన ఉండొచ్చు. చాలామంది నేను ఇట్లా ప్రజెంటేషన్స్లో అడిగితే కనుక 3 క్షేత్రాల పేర్లు చెప్పండి అంటే 2 పేర్లు ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. బారాముల్లా అని ఒక ఊరున్నది, మనం వెళ్తున్నాం బారాముల్లాకి. బారాముల్లా అంటే అసలు పేరేంటి, దాని అర్థం ఏంటి అని అడిగితే కనుక 12 మంది ముల్లాలు అని చాలామంది చెప్తారు. దాని అసలు పేరు వరాహ మూల. మనం చూసాం కదా ఇందాక అమ్మవారు సతీసర్ నీళ్ళని ఏదైతే వెళ్ళిపోయావో వరాహ మూల గుండా ఆ నీళ్ళని వెళ్ళిపోవడంతో అక్కడ నేల ఏర్పడింది. మహా గొప్ప క్షేత్రాలు ఉండేవి. ఇప్పుడు అఫ్కోర్స్ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, కానీ ఒకప్పుడు అది మహాక్షేత్రం. అది అక్కడ ఎంతోమంది మునులు ఋషులు తపస్సు చేసుకున్నటువంటి ప్రాంతాలు అవన్నీ కూడా. అక్కడ శైవం, కాశ్మీర శైవమే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని శైవాలకి ఆరిజిన్, ఉద్గమం అదే అని చెప్పి మనకు అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో చాలా పెద్ద పేరు మనకు తెలుసు అభినవ గుప్తుడు. ఆయన రమారమి 950 AD నుంచి 1016 వరకు ఆయన ఉన్నారు. ఆయన రాసిన పుస్తకాలు కొన్ని చూద్దాం. తంత్రలోక, తంత్రసార, ఈశ్వర ప్రత్యభిజ్ఞాన విమర్శిని, అభినవ భారతి. ఇది వచ్చేసి నాట్యశాస్త్రం మీద ఆయన ఇచ్చినటువంటి కామెంటరీ అది. అలాగే భైరవస్తవ, బోధ పంచదశిక, ఇటువంటివి ఎన్నో గ్రంథాలు ఆయన రాశారు. నేను చాలా కొన్ని పేర్లు రాశాను ఇక్కడ. అద్భుతమైనటువంటి ఆయన సాధన, ఆయన చేసినటువంటి రీసెర్చ్ ఇంత అంతా కాదు. అక్కడి నుంచే శైవం అంతా కూడా యావత్ దేశంలో కూడా విస్తరించింది. కాబట్టి శైవానికి మూలమైనటువంటి ప్రాంతం అది కాశ్మీరము. అలాగే మనం చూస్తే పాణిని, ఉత్పలదేవ, అలాగే లల్లేశ్వరి, లాల్ డేడ్ అంటారు, అలాగే నందరిషి, ఇటువంటి వాళ్ళు ఎంతో మంది ఋషులు మునులు తపస్సు చేసుకున్నటువంటి ప్రాంతం అదంతా కూడా మనం వెళ్తున్నాము అని అర్థం చేసుకోవాలి. అలాగే మన కాంచి శంకరాచార్యుల వారు, జయేంద్ర సరస్వతి వారు అక్కడ దర్శించారు కొన్ని సంవత్సరాల క్రితం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు శృంగేరి వారు వెళ్ళారు అక్కడికి. మనకు తెలిసిన విషయమే, లైన్ ఆఫ్ కంట్రోల్లో T12లో ఆయన శారదా అమ్మవారి విగ్రహాన్ని అక్కడ స్థాపించారు, ఆయన ప్రతిష్ఠ చేశారు. మనం దాన్ని దర్శించుకోబోతున్నాం, యాత్రలో అక్కడ వెళ్ళబోతున్నాం మనము. అంటే క్రమేపీ అక్కడ కొంత మనం దాన్ని రీక్లెయిమ్ చేసేటువంటి ప్రయత్నాలు మనం చేస్తున్నామని అర్థం చేసుకోవాలి. అది కాశ్మీరీ పండితుల యొక్క సంస్కృతి చాలా అద్భుతమైనది. ఎన్నో వేల సంవత్సరాల నుంచి వాళ్ళకు ఉన్నటువంటి సంస్కృతి. ఇప్పటికి కూడాను వాళ్ళు హవనము, హోమము, యజ్ఞమే వాళ్ళకు ప్రాధాన్యం. మనకు ఇక్కడ మూర్తి ఆరాధన ఎక్కువ ఉంటే కనుక వాళ్ళు మూర్తి ఆరాధన పెద్దవాళ్ళు దాన్ని పట్టించుకోరు. ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి, మూర్తులు ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, కానీ వాళ్ళది ప్రప్రథమైనది హోమమే. ఇప్పటికి కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చేయండి అది హోమాలు చేసుకుంటూ వెళ్తుంటారు. అలాగే మనం చూస్తే కనుక వాళ్ళ స్త్రీలలో చూస్తే కనుక కమ్మలు మనం అందరం చెవి కింద మనం కుట్టుకుంటాం, మనం అందరం వాళ్ళ చెవి మధ్యలో కుట్టుకుంటారు, ఒక తాడులా ఉంటుంది. వివాహమైనటువంటి స్త్రీలందరూ కూడాను కాశ్మీరీ స్త్రీలు చాలా పెక్యులర్గా ఉంటుంది. ఒకవేళ మీరు అది చూసారంటే కనుక కాశ్మీరీ పండితులను మీరు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి కొన్ని ఊరికే మీకు చూపిద్దామని చెప్పి నేను పెట్టాను. అలాగే కాశ్మీరీ శారదా లిపి ఉండేది, దురదృష్టవశాత్తు ఆ లిపి అంతా కూడా పోయింది ఇప్పటికీ. అలాగే మనం చూస్తే కనుక ఒరిజినల్ శారదా పీఠం ఏదైతే ఉన్నదో, ఆదిశంకర్లు వెళ్ళినటువంటి పీఠం ప్రస్తుతానికి పాకిస్తాన్ కబ్జాలో ఉన్నది. మనం అక్కడ వెళ్ళలేము, ఎవరు వెళ్ళలేరు. వెళ్తే కనుక ప్రాణాలతో తిరిగి రాలేము మనం, వాళ్ళ కబ్జాలో ఉన్నది అది. అది లాస్ట్ ఫోటో తీసింది ఇది, బ్లాక్ అండ్ వైట్ ఫోటో. అక్కడి నుంచి మన వాళ్ళు పాకిస్తాన్ కబ్జాలో వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి పలాయనం చేసిన దానికి ముందర చేసినటువంటి ఫోటో అది. కానీ శృంగేరిలో అమ్మవారి శారదాపీఠం నుంచి ఒక విగ్రహం తీసుకొచ్చి అక్కడ నిక్షిప్తం చేశారు అని చెప్పి కొంతమంది నమ్ముతారు కాశ్మీరీ పండితులు. అది ఎక్కడ ఉంది అని చూస్తే కనుక మీలో ఎవరైనా శృంగేరికి వెళ్తే, శృంగేరికి ఎవరైనా వెళ్ళారా? వెళ్ళారు, చాలామంది వెళ్ళారు. శృంగేరిలో మనం విద్యారణ్య తీర్థుల వారి ముఖ్య ఏదైతే ఆలయం ఉన్నదో గర్భగుడి ఉంటుంది, మనం చూడొచ్చు, విద్యారణ్య తీర్థుల వారి ఆలయం. ఆ విద్యారణ్య తీర్థుల వారి ఆలయం వెనకాల జస్ట్ దాని బయట అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహానికి పూజలు ఉండవు, రోజు అలంకరణ చేసి అక్కడ పెడతారు అంతే. ఎందుకు పెడుతున్నారు ఎవరు చెప్పట్లేదు. ఇది ఆదిశంకరులు సర్వజ్ఞపీఠమైనటువంటి కాశ్మీర్ శారదా పీఠం ఏదైతే ఉన్నదో కాశ్మీర్లో, అక్కడి నుంచి ఆయన తీసుకొచ్చి ఇక్కడ దాన్ని భద్రంగా నిక్షిప్తం చేశారు అని చెప్పి వాళ్ళందరూ నమ్ముతారు. బహుశా కాశ్మీర్ పాక్ ఆక్రమిత శారదా పీఠం మన చేతికి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మవారిని తీసుకెళ్ళి ప్రతిష్టాపన చేస్తామేమో, భగవంతుడి దయ ఎలా ఉంటుందో చూద్దాం. ఈసారి శృంగేరికి వెళ్ళినప్పుడు తప్పకుండా మళ్ళీ గుర్తు పెట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇటువంటి అద్భుతమైనటువంటి హైందవ కాశ్మీరం ఏమైపోయింది అన్న కూడా కొంత మనం అవగాహన పెంచుకుంటే బాగుంటుంది. వెళ్తున్నటువంటి ప్రాంతాలు చూస్తే కనుక మనకు ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ రాజా హరిసింగ్ రాసిచ్చింది, మనకేం దాంట్లో ఎటువంటి అనుమానం ఉండక్కర్లేదు. కానీ 25 ఏళ్ల పైబడి మనం ఎవరూ అక్కడికి వెళ్ళలేదు, సనాతనులు ఎవరు వెళ్ళలేదు. భయం భయం భయం, దాంతో ఎవరు వెళ్ళకపోయేసరికి ఏమవుతుంది, మన ఊర్లో మనం ఇల్లులు మన ఆస్తులు వదిలేసి వస్తే ఏమవుతాయి, అవి చెదలు పడతాయి.